అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్హమ్దులిల్లా, అల్లాహ్ యొక్క దయ, అల్లాహ్ యొక్క కరుణ ఇప్పటిదాకా ముఆజ్ ఉమ్రా సర్వీస్ ఆధ్వర్యంలో కొన్ని వందల మందిని ఉమ్రా ప్రయాణంలో తీసుకువెళ్ళి తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగానే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నెలలో స్వయంగా అల్హమ్దులిల్లా నేనే ఒక గ్రూపుని తీసుకుని బయలుదేరుతున్నాను. ఈ ఉమ్రా ప్రయాణం యొక్క ఖర్చులు తొంభై ఐదు వేల రూపాయలు. మా దగ్గర ప్యాకేజీలు అనేక రకాలు ఉంటాయి. ఎనభై ఐదు వేలు ఉంటాయి, తొంభై ఐదు వేలు ఉంటాయి, లక్ష ఐదు వేలు ఉంటాయి, లక్ష పదిహేను వేలు ఉంటాయి, లక్ష ముప్పై వేలు ఉంటాయి. అంటే వారు తీసుకునేటువంటి ప్యాకేజ్ బట్టే వారికి సౌలభ్యాలు ఉంటాయి, ఇందులో ఎలాంటి అనుమానం లేదు. ఈ విషయం ఎవరికి బాగా క్లియర్గా అర్థమవుద్దంటే ఎవరైతే మాతో రెండు సార్లు వచ్చారో వాళ్ళకి బాగా అర్థమవుద్ది. ఉదాహరణకి మాతో రెండు సార్లు వచ్చిన వాళ్ళు కొద్దిమంది ఉన్నారు. అందులో ఒక ఆడావిడి, అందరం కూడా ఉమ్రా చేసుకుని రూములకు వెళ్తున్నాం. అఫ్రోజ్ భాయ్, మనం ఎనభై వేల రూపాయల ప్యాకేజీలు వచ్చినప్పుడు రెండు మూడు రోజులు దాటిన తర్వాత అక్కడ ఉండేది కదా మన హోటల్ అని చెప్పేసి అన్నారు ఆవిడ. ఆ పక్కన వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు, ఏంటి నిజమా, ఇంతకు ముందు మీరు వచ్చారా అంటే మేము వచ్చామండి ఇంతకు ముందు, అప్పుడు తక్కువ ప్యాకేజీలో వచ్చాం, అక్కడ ఎక్కడో హోటల్ ఉండేది అని చెప్పేసి అన్నారు. అదేవిధంగా ఆహారం విషయం కూడా, ఇంతకు ముందు అఫ్రోజ్ భాయ్ వచ్చినప్పుడు ఆహారంలో ఈ రకాలు ఈ వెరైటీలు ఉండేవి కాదు కదా, అప్పుడు మేము తక్కువ డబ్బులకు వచ్చినప్పుడు, ఇప్పుడు అల్హమ్దుల్లా బాగుంది అఫ్రోజ్ భాయ్ అని చెప్పేసి. అంటే నేను చెప్పే మాట ఉద్దేశం ఏంటంటే ప్యాకేజ్ బట్టే వారు ఇచ్చే సౌలభ్యాలు ఉంటాయి మనకి. అందులో భాగంగానే ఈ తొంభై ఐదు వేల రూపాయల ప్యాకేజీలోనే మన యొక్క వీసా ఖర్చులు, ఫ్లైట్ టికెట్ ఖర్చులు, మక్కా మదీనాలో హోటల్సు, అక్కడ ఉన్నటువంటి ఆహారం, అక్కడ మక్కా మదీనాలో ముఖ్యమైన ప్రదేశాల యొక్క జియారతులు, ఏవైతే ఏసీ బస్సులు ఏర్పాటు చేస్తారో ఆ యొక్క ప్రయాణాల్లో అయ్యేటువంటి ఖర్చులు, అదేవిధంగా అతి ముఖ్యంగా ఈ ప్రయాణంలో నూటికి నూరు శాతం ముఫ్తీ ముదస్సిర్ గారు ప్రయత్నం చేస్తున్నారు బదర్ కూడా పెట్టడం కోసం. బదర్ అంటే ఇస్లాం యొక్క ధర్మంలో మొట్టమొదట జరిగినటువంటి యుద్ధం. దైవ ప్రవక్త సల్లల్లాహు తాలా అలైహి వసల్లం ఎప్పుడైతే ఇస్లాం యొక్క ప్రచారం చేస్తూ ఉన్నారో ఆ సమయంలో మక్కాలో ఉన్నటువంటి సత్య తిరస్కారులు ప్రవక్త వారిని చాలా కష్టాలు పెట్టాలి, బాధలు పెట్టాలి, ఎలాగైనా అంతం చేయాలన్నటువంటి పన్నాగం పన్నినప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వారితో ఇంకా యుద్ధం యుద్ధం చేయడానికి ఇంకా సిద్ధం అవ్వమని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి అల్లాహ్ యొక్క ఆజ్ఞ అయింది. ప్రవక్త వారు మిమ్మల్ని అంతం చేయడానికి చూస్తున్నారు, ఇంకా మీరు వారితో యుద్ధం చేయడం ప్రారంభించండి అని. ఆ మొట్టమొదటి యుద్ధం జంగే బదర్. ఆ బదర్ కూడా ఈ యొక్క తొంభై ఐదు వేల రూపాయల ప్యాకేజీలో ఉంటుంది. అదేవిధంగా సోదరులారా, సోదరీమణులారా, జంజం నీళ్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీకు అతి ముఖ్యంగా నేనే స్వయంగా ఉండి మీతో ఉమ్రా చేయించడం జరుగుతుంది. అక్కడ ముఖ్యమైన ప్రదేశాలు తెలుగులో నేనే వివరించడం జరుగుతుంది ఇన్షాల్లా. మీలో ఎవరైనా ఈ ఉమ్రా ప్రయాణంలో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి ముఫ్తీ సాబ్ number eight double three two nine three two nine seven two లేదా మరొక నెంబర్ ముఫ్తీ సాబ్ పర్సనల్ నెంబర్ ఇంకోటి ఉంది, ఆ నెంబర్కి కానీ కాంటాక్ట్ చేయండి. ఒకవేళ మీకు ముఫ్తీ సాబ్ రిప్లై ఇవ్వకపోతే తిరిగి చూసుకొని ఇన్షాల్లా తప్పకుండా మీకు జవాబిస్తారు. జజాక్ముల్లా ఖైర్. ఎవరైతే రాలేకపోతున్నారో వారు మా ప్రయాణం సులభంగా జరగాలని దువా చేయండి. ఎవరైతే రావాలని హృదయపూర్వకంగా మంచి సంకల్పంతో ఉన్నారో వారు కూడా అల్లాతో దువా చేయండి, అల్లా మాకు ఉమ్రా ప్రయాణం చేసే భాగ్యం ప్రసాదించని. బాగా గుర్తుంచుకోండి ఆఖరి మాట, ధనం బట్టి ఏ మనిషి కూడా మక్కా వెళ్ళలేడు, తపన బట్టి మాత్రమే వెళ్తాడు. ఎవరికైతే తపన ఉంటుందో అల్లా వాళ్ళని తీసుకెళ్తాడు. ఎలా తీసుకెళ్తాడు అనేది మీరు నేను ఊహించలేము. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.